హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి నా డైలీ మార్నింగ్ రొటీన్ అండి. ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోయాము ఫైనల్లీ. కొంచెం బాధగా ఉందండి, ఎందుకంటే అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉంది. అంటే నాకెందుకో బాధ అనిపిస్తుందండి. అక్కడ ఫ్రెండ్స్ నాకు చాలా మాట్లాడడానికి చాలా మంది ఉండేవాళ్ళు, బట్ నాకు ఇక్కడ ఎవ్వరు లేరండి. ఇక నా పని నేనే, నా పిల్లలు నేనే అండి. అక్కడ ఏంటంటే చిన్నిల్లు కాబట్టి పని తొందర అయిపోయేదండి. ఇక్కడ ఎంతైనా సొంత ఇల్లు అంటే ఎంత చేసినా పని ఉడవట్లేదండి నాకైతే. అండ్ ఇంకా ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే ఈ టైల్స్ అండి. నిజంగా వామ్మో ఏమన్నా దుమ్మా అండి, నిజంగా చాలా దుమ్ము. మన జుట్టు ఎంత ఊడుతుంది అనేది ఈ టైల్స్ మీద తెలుస్తుందండి. చూడండి, నేను నీట్గా ఊడ్చుకొచ్చిన అయినా కూడా తుడుస్తుంటే అక్కడక్కడ వెంట్రుకలు ఉంటే ఏరుతున్నాను, చేసేది ఏం లేక. అండ్ ఇంకా చాలా టైం పడుతుందండి ఈ ఊడ్చి తుడవడానికే, నాకు మినిమం 1 అవర్ పడుతుంది. సో ఇంకొంచెం పొద్దున్న లేస్తున్నాను, పొద్దున్న లేకపోతేనైతే ఇక అంతే సంగతి అండి. ఇక పని అయ్యే వరకు అయితే 1-2 అవుతుంది నాకు. అండ్ ఇంకా ఇక్కడ ఇల్లు అయితే తుడుచుకుంటున్నానండి, డైలీ తుడుస్తున్నాను. కొంచెం టైల్స్ కదా, పిల్లలు మళ్ళీ ఇటు వాష్రూమ్స్కి, అంటే మా హిమాన్ష్ వాష్రూమ్కి వెళ్తాడు కదా, అందుకనే డైలీ మార్నింగ్ తుడుచుకుంటానండి. మా రుద్రని కూడా స్కూల్లో జాయిన్ చేయించామండి, బట్ ఈరోజు హాలిడే ఇచ్చారు. అంటే నాకు తెలీదు హాలిడే ఇస్తారని. నేను మంచిగా నీట్గా స్కూల్ డ్రెస్సు, బుక్స్ అన్నీ రెడీ చేసి, రెడీ అయ్యి తయారు చేసి పంపించిన. బట్ అక్కడికి పోయేసరికి స్కూల్ లేదు, వాళ్ళు బోర్ వేసారంట, ఉసుక తీయడానికి కూడా హాలిడే ఇచ్చారు. సో ఫైనల్లీ ఇంకా హాలిడే కదా, ఇంకా వాడి సంతోషం చూడాలి. అక్కడే ఎగురుతున్నాడు బండి మీద, వాళ్ళ టీచర్ చూసి నవ్విందండి. అండ్ ఇంకా ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం నాకు ఇక పని ఎక్కువైతుందండి, అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉంది. అండ్ కొంచెం బాధగా కూడా ఉందండి నిజంగా. అది ఇక మీకు చెప్పలేను, కొంచెం నాకు అలవాటు అయ్యేదాకా అంతే ఉంటుందేమో మేబీ. అండ్ ఇంకా ఇల్లు అయితే నీట్గా తుడుచుకున్నానండి. అండ్ ఇంక ఇక్కడ స్టవ్ తుడుచుకోవాలి. నేనైతే గిన్నెలు బయటనే తోముకుంటున్నానండి, ఎందుకంటే ఈ కిచెన్ది కౌంటర్ టాప్ ఏమో గింతంత ఇచ్చిండాడు. ఇంకా చేసేది ఏం లేక అక్కడ తట్ట ఎక్కడ పెట్టాలి, ఇక బోళ్ళు ఎక్కడ తోముకోవాలనేసి ఇక బయటనే కూర్చొని తోముకుంటున్నాను. కొంచెం అంటే ఇన్ని రోజులు సింకులో తోమడం అలవాటు అయిపోయింది కదా, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక అలవాటు అవుతుంటే ఏమనిపిస్తుందో చూడాలి. ఇక ఇంకా ఒకసారే తోముకుంటున్నానండి బోళ్ళన్నీ, మళ్ళీ మళ్ళీ కూర్చోవడం నడుము నొప్పిగా ఉంది. అండ్ ఇక్కడ అన్నం అయితే ఫ్రైడ్ రైస్ చేశానండి. ఇంక నేను ఇక్కడ ఏం తాగుతున్నానో తెలుసా, టీ తాగుతున్నానండి. అది చల్లారిపోయింది, మర్చిపోయి అక్కడ పెట్టేశాను, తర్వాత తాగుతానని ఇంకా తాగేశాను. ఓకే, ఇక గ్యాస్ అయితే తుడుచుకున్నానండి, నీట్గా తుడిచి పెట్టేసుకున్నాను. చూడండి ఇదే ప్లేస్, ఈ ప్లేస్లో ఎక్కడ తోమాలండి. ఇంకా చూడండి నా గిన్నెలు అయితే ఎన్ని గిన్నెలు ఉన్నాయంటే ఆ గిన్నెలు తోమేసి ఆ పైన పెట్టుకుంటానండి. సో ఓకేనా.
గిన్నెలు అనేవి ఎప్పటికప్పుడు తోముకుంటే అసలు ఇన్ని గణం తెలియకపోవండి. చూడండి, ఒకేసారి తోమితే ఇగో గిన్ని గిన్నెలు వెళ్తాయి. ఇంకా పిల్లలు ఉంటే ఎక్కువనే వెళ్తాయండి. అది ఊరికే గ్లాసులలో వాటర్ తాగుతారు. మా హిమాంశు గాడు అయితే వాటర్ తాగుతాడు, సింకులో పడేస్తాడండి. ఇంకా వాటిని చేసేది ఏం లేక తోమేసేస్తాను నేనైతే. ఒక్కోసారి గట్టిగా కడిగి పెడతా కానీ ఒక్కోసారి తోముతానండి. చూడండి, ఇంకా మా హిమాంశుకి అయితే ఇక్కడ చెడ్డీ లేదండి, సారీ ఏమనుకోవద్దు, ఓకేనా, నేను చూసుకోలేదండి. ఇంకా వాడు కూడా వాటర్లో ఆడుతా అన్న వల్లే కాసేపు ఆడిపించాను. కాకపోతే నీళ్ళు చల్లగా ఉన్నాయి అండ్ ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉంది కదా అనేసి ఇంకా నాకే భయం వేసిందండి. ఆల్రెడీ మా రుద్రాంశికి 2 డేస్ జ్వరం వచ్చేసింది, అందుకే నాకు ఇక భయం వేసి వాడిని పక్కన కూర్చోబెట్టి నేను అయితే గిన్నెలన్నీ తోమేసుకున్నాను. కొంచెం లేట్ అయిందండి, కాకపోతే ఫైనల్లీ గిన్నెలు అయితే తోముకున్నానండి. ఓకేనా? మీలో నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please friends subscribe my channel. And ఇంక ఇక్కడ పని అయితే అయిపోయిందండి, స్నానం చేసి పూజ కూడా చేసుకున్నాను. ఓకేనా? Please subscribe channel. Thank you friends, bye.